DL అన్న PGT వచ్చిందా, TGT నాకు లింకు రావడం లేదా టెన్షన్ పడుతున్నారు. ఇంకా రిజల్ట్ అన్నప్పుడు పేపర్లో కూడా గురుకుల ఫలితాలను ఇవ్వడం ద్వారా అందరూ కూడా కన్ఫ్యూజ్ అయ్యారు. నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి 1:2 అంటే జూనియర్ కాలేజీలో కావచ్చు, డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి పీడీ మరియు లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులకు మాత్రమే రిజల్ట్ 1:2 అనేటువంటిది వాళ్ళు హాల్ టికెట్ నెంబరు సెలెక్టెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది మాత్రం పెట్టారు. కానీ DLకి సంబంధించింది, JLకి సంబంధించింది, PGT, TGT ఇంకా ఇవన్నీ కూడా ఇంకా రాలేవు. వచ్చినప్పుడు 100% మీకు అందరికీ తెలియజేస్తారు. అయితే విషయం ఏంటంటే చాలామంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది. నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఏ సంవత్సరం నుంచి ఉండాలనేటువంటిది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఏ రకంగా ఉండాలి, ఏ సర్టిఫికేట్ ఉండాలి అనేటువంటిది వాళ్ళు క్లియర్ కట్గా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అది మాత్రం తప్పకుండా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. కాన్వకేషన్ అండ్ మెమో అనేటువంటిది ఇచ్చారు. చాలామందికి మా దగ్గర మెమోనే ఉన్నాయి సార్, ఏం చేయాలి సార్ అని చెప్తూ ఉన్నారు. కాన్వకేషన్ అనేటువంటిది ఉండాలని 3 మంత్స్ బ్యాకే చెప్పాను నేను. కాబట్టి కాన్వకేషన్ ఉండాలి అండ్ మెమో రెండు ఇచ్చారు ఈరోజు లిస్ట్లో. బట్ ఒకవేళ మనకు లేకుంటే మరి హరిబరి ఏం కావద్దు, కంపల్సరీగా దానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి రిసిప్ట్ అయితే ఉంటుంది కాబట్టి అది తెలియజేస్తే సరిపోతుంది. మనకు ఒక డిక్లరేషన్ ఇచ్చేటప్పుడు కామన్గా బేసిక్ ఇన్ఫర్మేషన్ ఫామ్ అనేటువంటిది నింపేది ఉంటుంది, కామన్గా మనందరికీ తెలుసు. అయితే దానికి సంబంధించినటువంటి డిక్లరేషన్ అప్పుడు ఇవన్నీ జెన్యూన్ ఇన్ఫర్మేషన్. బట్ ఒకసారి ఏంటంటే పూర్తి అయింది అనేటువంటిది వాళ్ళు ఇయ్యరు. ఎందుకంటే డిక్లరేషన్లో రాసేటప్పుడు వీళ్ళకు కొద్దిగా పెండింగ్ అనేటువంటిది ఉంటుంది. వాళ్ళు ఎప్పుడైతే వచ్చి చూపిస్తారో అవన్నీ సబ్మిషన్ చేస్తారో అప్పుడు మాత్రం మనకు అది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం సార్ మాకు DL తర్వాత JL తర్వాత PGT తర్వాత TGT కొద్దిగా ఇవన్నీ కూడా హారిజెంటల్ ఆధారంగా లిస్ట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అయితే వాళ్ళు 1:2 ఓన్లీ హాల్ టికెట్ నెంబర్లో మాత్రమే ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి చాలామంది ఆస్పిరెంట్స్ అన్న కనీసం 1:2 అనేటువంటిది ఇస్తున్నారు, మరి వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయి అనేటువంటిది కూడా కనీసం తెలియడం లేదు. అదే రకంగా GRL list ఇస్తే ఏమైపోతుంది, అందరికీ ఎన్ని మార్కులు వచ్చినాయి అనేటువంటి తెలుసుకోవడానికి పెద్ద ఇబ్బంది ఏముంది, కంప్యూటర్ బేస్డ్ టెస్టే కదా వీళ్ళు పెట్టినటువంటిది, ఇబ్బంది ఏమవుతుంది అనేటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ యొక్క బాధ. కాబట్టి తప్పకుండా 100% అయితే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ట్రిప్ సొసైటీ పెట్టాలి అనేటువంటిది ప్రతి అభ్యర్థి కోరుకుంటున్నటువంటిది. కాబట్టి ఎవరైతే లిస్టులో ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా మీకు కావాల్సినటువంటి సర్టిఫికేట్లు ఉన్నాయా లేదా అనేటువంటిది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. అదే రకంగా ఆ సర్టిఫికేట్ కోసం సంబంధించినటువంటి వీడియో అయితే మేము చేయడం అనేటువంటి జరిగింది. ఒకసారి ఆ సర్టిఫికేట్లు అన్నీ కూడా తీరికగా కూర్చొని చూసుకోండి. అదే రకంగా బేసిక్ ఇన్ఫర్మేషన్ ఫామ్ కావచ్చు, డిక్లరేషన్లో ఏమేమి నింపాలి, ఎలా నింపాలి అనేటువంటిది మోడల్ కూడా ఒకటి చేసి పెట్టాను కాబట్టి అది కూడా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ANUకు సంబంధించినటువంటి అసలు ఏం క్లారిటీ ఇవ్వడం లేదన్నా, యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేటువంటి చాలామంది అడుగుతూ ఉన్నారు. నేను కూడా దానికోసము చాలా సర్చ్ చేశాను. బట్ ఇప్పటి వరకు అది చెల్లుతుందని అంటే వ్యాలిడ్ అంటే లేరు, వ్యాలిడ్ కాదని కూడా చెప్పట్లేదు. కానీ దానికి ఒక కమిటీ వేస్తాము, ఆ కమిటీకి సంబంధించినటువంటి నిపుణులు దానికి డిసిషన్ అనేటువంటి తీసుకుంటారని ఇంతకుముందు చెప్పారు మనకు. బట్ ఎలాంటి డిసిషన్ తీసుకుంటారు అనేటువంటి తెలియాల్సి ఉంది మనకు. సో చాలామంది ఆస్పిరెంట్స్ అయితే వ్యాలిడ్ అవుతుందనే ఉద్దేశంతో ఉన్న మనమందరం కూడా, కానీ గురుకుల బోర్డు అయితే ఏది క్లారిటీ ఇవ్వడం అనేటువంటిది లేదు. ఈ రకంగా అయితే గురుకులాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. మీరు చాలామంది ఏం చేస్తున్నారంటే DL అన్న PGT వచ్చిందా, TGT నాకు లింకు రావడం లేదా టెన్షన్ పడుతున్నారు. ఇంకా రిజల్ట్ అన్నప్పుడు పేపర్లో కూడా గురుకుల ఫలితాలను ఇవ్వడం ద్వారా అందరూ కూడా కన్ఫ్యూజ్ అయ్యారు. కాబట్టి 100% అయితే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఎలాంటి రిజల్ట్, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది ఇంకేం చెప్తారంటే TSPSCకి సంబంధించినటువంటి JL అదేవిధంగా దానికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే TSPSC JLకి సంబంధించినటువంటి చాలామంది కూడా ఇక్కడ మనకు గురుకులాలకు సంబంధించినటువంటి JLలో కూడా ఉన్నారు. కాబట్టి ఆ రిజల్ట్ అనేటువంటిది ఇచ్చిన తర్వాత ఇట్లా ఇస్తే బాగుంటుందని చాలామంది అడుగుతున్నారు. అది నిజంగా వాస్తవమే. ఈ విషయం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా చాలామంది ట్రిప్ సొసైటీ కూడా చెప్పడం అనేటువంటి జరిగింది. ట్రిప్ సొసైటీ వాళ్ళైతే DL, అదేవిధంగా JL, PGT, TGT ఆ రకంగా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అయితే TSPSC board కూడా ఈ విషయం అయితే తెలిసింది, చూద్దాము చేద్దాం అన్న విషయం అయితే వాళ్ళు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా అదే రకంగా అంటే పోస్టింగ్ ఇచ్చేటప్పుడు రిజల్ట్ అయితే రావాల్సిందే అన్ని, రిజల్ట్లో మనకు కాంప్రమైజ్ కావాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్ కూడా ఎప్పుడు వస్తుందో ఏమో, కాబట్టి ఎప్పుడు ఎంత త్వరగా వస్తే అంత మంచిదని మనము దేవునికి మొక్కుకోవడమే మన పని. కాబట్టి తప్పకుండా 100% అయితే రిజల్ట్ తొందరగా రావాలి. అదే రకంగా రిజల్ట్ వచ్చిన తర్వాత పోస్టింగ్ ఇచ్చేటప్పుడు మాత్రం TSPSC JL ఇచ్చిన తర్వాత మిగతా గురుకులాలకు రావడం అనేటువంటి జరిగితే చాలా బాగుంటుంది. సో చాలామంది అడుగుతూనే ఉన్నారు GRL list అనేటువంటిది గ్రూప్ 4కు సంబంధించింది ఏం చెప్పడం లేదని చాలామంది అడుగుతున్నారు. అసలుకి TSPSC అనేటువంటిది కొద్దిగా హారిజెంటల్ ఆధారంగా ఇంప్లిమెంటేషన్ చేశారు కాబట్టి దానికి సంబంధించినటువంటి సెలెక్టెడ్ లిస్ట్ అనేటువంటిది ఇంకా చేస్తున్నామని చెప్తున్నారు, కానీ వర్క్ జరుగుతుందని చెప్తున్నారు. కానీ దానికి సంబంధించిన ఎలాంటి న్యూస్ అయితే అందడం లేదు. బట్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. నాకు ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఇప్పుడు ఇవ్వడానికి ప్రయత్నం జరుగుతున్నది అని చెప్తున్నారు, కానీ దానికి మించి ఇన్ఫర్మేషన్ నాకు కూడా రాలేదు. వీలైతే తప్పకుండా తెలుసుకొని 100% మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. టెన్షన్ పడకండి, హరిబరి కాకండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది 1:2లో నేను ఉన్నానని మీరు చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు. సర్టిఫికేట్ అది లేదు ఇది లేదు, కాన్వకేషన్ లేకున్నా ఏమి లేకున్నా తప్పకుండా మనకు టైం ఇస్తారు. ఆ టైం వరకు ఓపిక ఉండాలి. మనం తప్పకుండా దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అన్నీ తీసుకొని 100% మనం సబ్మిట్ చేస్తే మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. మన ఉద్యోగం వేరే వాళ్ళకి ఇయ్యరు, ఇది మాత్రం షూర్. మన ఉద్యోగం మనకి ఇస్తారు, ఎంత లేట్ అయినా మనకి ఇస్తారు. మీరు టెన్షన్ పడకండి. కాబట్టి చాలామంది హరిబరి పడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు. సార్ నాకు అది లేదు, సార్ నాకు ఇది లేదు, ఏం చేయాలి ఏం చేయాలని అడుగుతున్నారు. ఏం టెన్షన్ పడొద్దు అనేటువంటి విషయం అయితే మీకు చెప్పదలుచుకున్నాను. సో ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. 100% మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. Thanks for watching, all the best. వీలైతే లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching, all the best. Bye.